Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పార్సల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? మా సిస్టర్ అయితే నాకు బ్లౌజెస్కి వర్క్ వేసి పంపించింది. అవి ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ వీకే కదా మనకి శ్రావణ వరలక్ష్మి వ్రతం. సో నేనైతే రెడీ చేసుకోవాలి. మీకు షేర్ చేద్దామనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మిర్రర్ వర్క్ ఒకటి, కట్ వర్క్ డిజైన్ అయితే వేయించుకున్నాను. అక్క రీసెంట్గా అయితే శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేసింది కదా, సో శారీస్ అయితే కూడా తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను వీడియోస్ అయితే లేట్గా ఎందుకు పెడుతున్నారనేసి చాలామంది అయితే నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు. నాకు రీసెంట్గా అయితే హెల్త్ బాగుండట్లేదండి, హెడ్ ప్రాబ్లం వచ్చింది. సో కొంచెం అయితే నేను వీడియోస్ అనేది కొంచెం లేట్ లేట్గా అయితే సెండ్ చేస్తున్నాను. చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు ఏంటి వీడియోస్ పెట్టడం లేదనేసి. సో నాకైతే కొంచెం హెడ్ ప్రాబ్లం అయితే వచ్చింది ఫ్రెండ్స్. వాటి కోసం అయితే నేను మెడిసిన్ అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ అయితే ఓకేను, కాకపోతే డాక్టర్ వచ్చేసి మెడిసిన్ అయితే ఖచ్చితంగా రెగ్యులర్గా యూజ్ చేయమంటున్నారు. అందుకనేసి అయితే నా వీడియోస్ కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. తప్పకుండా అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ అయితే ఉండండి ఫ్రెండ్స్. వీలైతే చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నాకైతే బ్లౌజెస్ అయితే వచ్చాయి కదా, సో ఆ పార్సిల్ అయితే నేను ఓపెన్ చేశాను. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న శారీ వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతానికి అయితే కట్టుకోవాలనుకుంటున్నాను. వర్క్ అయితే చాలా బాగా వేసింది ఫ్రెండ్స్. మీరే చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ మీకు ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎవరికి లేని కలర్స్ రెగ్యులర్గా ఉండే కాకుండా డిఫరెంట్గా అయితే ట్రై చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. వర్క్ చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి అయితే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే పెట్టిద్దామనేసి వర్క్ అయితే అలా వేయించుకున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ వర్క్ అయితే. మీరు కూడా తప్పకుండా అయితే నేను లాస్ట్ వీడియోలో మీకు పెట్టాను కదా అక్క వాట్సాప్ నెంబరు, సో అదైతే నేను కింద లింక్లో అయితే పెడతాను. తప్పకుండా అయితే అక్కనైతే అప్రోచ్ అవ్వండి. వర్క్ అయితే మనకి రీజనబుల్గానే అయితే తీసుకుంటుంది డిజైన్స్. ఇది కట్ వర్క్ డిజైన్ కదా, కానీ అక్క చాలా రీజనబుల్గానే తీసుకుంటుంది. అందరికీ అవైలబుల్గా ఉండాలనేసి అయితే ట్రై చేస్తుంది అక్క. సో అక్క దగ్గర అయితే శారీస్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా అయితే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకో బ్లౌజ్ వచ్చేసి మిర్రర్ వర్క్ అయితే వేయించుకున్నా అని చెప్పాను కదా, సో అది కూడా వచ్చేసి పింక్ కలరే తీసుకున్నాను. నా దగ్గర పింక్ కలర్ బ్లౌజెస్ ఎక్కువ లేవు, సో అందుకనేసి పింక్ కలర్ అయితే తీసుకుని వాటిపైన అయితే మిర్రర్ వర్క్ అనేది వేయించుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో వర్క్. సో ఇది కూడా అయితే నేను స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈ టూ బ్లౌజెస్.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, రెడ్ కలర్ శారీ. సో అది కూడా అయితే నేను అక్క దగ్గర అయితే పర్చేస్ చేశాను. చూస్తున్నారు కదా, కింద మనకి వచ్చేసి చిన్న లేస్ లాగా అయితే వచ్చింది. లేసు వచ్చి అక్కడక్కడైతే మనకి శారీస్కి మిర్రర్స్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీకు వీడియోలో వచ్చేసి పింక్గా కనిపిస్తుంది, యాక్చువల్గా అది వచ్చేసి మనకి రెడ్ కలర్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మెత్తగా స్మూత్గా చాలా బాగుంది క్వాలిటీ. మీరు కూడా తప్పకుండా అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు మనకి బ్లౌజెస్కి వచ్చేసి అక్కడక్కడైతే మిర్రర్స్ అయితే వచ్చాయి. శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, పెట్టుకుంటే ఉదయం నుంచి సాయంత్రం వరకైనా మనం క్యారీ చేసుకోవచ్చు, అంత స్మూత్గా ఉంది క్లాత్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇవైతే నేను శ్రావణ మాసం కోసం అయితే పర్చేజ్ చేసుకున్నాను. శారీ అయితే వెయిట్లెస్గా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి యాక్చువల్గా రెడ్ కలరు, మనకి వీడియోలో వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నేను అమ్మవారి కోసం కూడా ఒక శారీ అయితే తీసుకున్నాను. అది వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో, ఇప్పుడు జెర్రీ వర్క్ అంటున్నారు కదా, సో జెర్రీ వర్క్ డిజైన్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కలర్ కాంబినేషను. అమ్మవారికి అయితే ఎల్లో గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనేసి ఇదిగైతే తీసుకున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు అయితే చాలా వీడియోస్ అయితే మీకోసం పెడుతూ ఉంటాను. మీలో మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching. Blouse వచ్చేసి మనకి ఇలా వచ్చింది ఫ్రెండ్స్, చిన్న చిన్న పూల్ టైపుగా లాగా చాలా బాగుంది బ్లౌజ్ కూడా. మనము ఇంకా ఏదైనా బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే నాకైతే లైక్ చేయడం మాత్రం అయితే మర్చిపోకండి. అక్క దగ్గర అయితే ట్రెండింగ్లో ఉండే శారీస్ అయితే చాలా వచ్చున్నాయి. సో మీకు అయితే డిస్క్రిప్షన్లో వచ్చేసి నేను అక్కదైతే వాట్సాప్ నెంబరు లింక్ అయితే పెడతాను, మీరు తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి. వర్క్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే వేస్తుంది. మీరు తప్పకుండా అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.